సూర్యాన్ష్ నో తీను తీను బై తీను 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 తీను. ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు? బయట ఎండలు చూసావా? మాడి మసైపోతావు ఇప్పుడు ఎలా అంటే. పద లోపలికి పద. వెరీ గుడ్, పద లోపలికి పద. ఓయ్ లోపలికి మాత్రం రావా నువ్వు? సూర్యాన్ష్ ఏంటి? తీను తీను తీను. ఆచొద్దు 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 ఆచొద్దు, వద్దు. రా లోపలికి రా డాడీ, దా లోపలికి పద, లోపలికి పద, పద లోపలికి పద, లోపలికి పద, లో లోపలికి వెళ్ళరా. ఓయ్ లోపలికి పద. సూర్యాన్ష్ రా ఇంట్లోకి వెళ్దాం దా, దా ఇంట్లోకి వెళ్దాం దా, రా లోపలికి రారా, లో లోపలికి రా డాడీ, ఇదా లోపలికి వెళ్దాం దా. అయ్యయ్యో
ఏంటా గాండ్రించడం ఏంటి?
పది లోపలికి పద నువ్వు ముందు. ఎక్కడికి వెళ్తావు? ఎండలోకి, ఎండలోకి ఎక్కడికి వెళ్తావు? పది లోపలికి పద, పద. నో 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 అయ్ పది లోపలికి పద, లోపలికి పదరా, లోపలికి పదరా. ఆచలేదు ఆచలేదు. ఎండ చూసావా ఎలా ఉందో? నో, ఈవినింగ్ వెళ్దాం దా. ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం పద. ఇప్పుడు ఇంట్లో ఇంట్లో ఇంట్లోకి రారా, ఈవినింగ్ వెళ్దాం. No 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 no, ఆచొద్దు ఆచొద్దు, పద లోపలికి పద. పదలు అండి అరుస్తున్నాడు, పద లోపలికి పద అంటే. అలాగే.